నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అహ్మదీ గవర్నరేట్లోని ఆల్ వఫ్రా ఫార్మ్స్ ప్రాంతంలో విధి నిర్వహణలో ఉన్న ఒక ట్రాఫిక్ పోలీస్ అధికారిని కారుతో ఢీకొట్టి గాయపరిచిన ఘటనలో ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే ఆల్ వఫ్రా ప్రాంతంలో నెంబర్ ప్లేటు లేని ఒక నిస్సాన్ జెట్ కారుతో కొంతమంది వ్యక్తులు ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని సదరు కారును అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో కారు డ్రైవర్ అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. సమీపంలోనే నెంబర్ ప్లేటు లేకుండా సిద్ధంగా ఉన్న మరో ల్యాండ్ క్రూయిజర్ కారులోకి ఎక్కేందుకు ప్రయత్నించగా ఆ కారు డ్రైవర్ వేగంగా వచ్చి అడ్డుగా ఉన్న పోలీస్ అధికారిని ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో సదరు అధికారి చేతులు మరియు కాలికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన పోలీస్ అధికారిని వెంటనే సబా ఆల్ అహ్మద్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం ఆయన యొక్క ఆరోగ్యం నిలకడగా ఉందని అధికారులు తెలిపారు. నిందితులను పట్టుకున్న పోలీసులు వారు ఉపయోగించిన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా సరే రోడ్డు పైన ప్రమాదకరంగా విన్యాసాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే అటువంటి వారిని ఉపేక్షించేది లేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.